నమస్తే అండి, బాగున్నారా మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. తెల్లవారితే Vinayaka Chavithi అనమాట. ఇక సాయంత్రం పూట ఇల్లంతా ఊడ్చి మాప్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఏదైతే ఇల్లు డస్టింగ్, క్లీనింగ్ ఇలాంటివన్నీ చాలా ఈజీ అనిపిస్తాయి. అన్నిటికీ ఏదో ఒక పరికరాన్ని కనుగొంటానే ఉన్నారు, ఇంకా సులభం చేస్తూనే ఉన్నాము. నా చిన్నప్పటి రోజుల్లో క్లీనింగ్ పద్ధతులు చాలా డిఫరెంట్ అండి. అప్పుడు ఏంటంటే ఒక గది క్లీన్ చేయాలి అంటే ప్రతి గదికి ఒక ఏడెనిమిది బకెట్ల నీళ్లు వాడేసేవాళ్ళు. సర్ఫ్ నీళ్ళు అంతా చల్లిపిచ్చి దాంతో ఆ సర్ఫ్ నీళ్ళను చల్లిన తర్వాత పుల్లలో చీపురు కట్టతో బాగా రుద్దించి నీళ్లు కొట్టేవాళ్ళు అనమాట. ఆ నీళ్లు పోయే పద్ధతి ఏదైతే ఉంటుందో ఆ ప్రతి గదికి ఒక చిన్న హోల్ ఉంటుంది, దాంట్లో నుంచే నీళ్లు వెళ్ళాలి. కొన్నిసార్లు నీళ్లు వెళ్ళేటివి, కొన్నిసార్లు వెళ్ళేవి కాదు. ఇక నీళ్లు వెళ్ళడానికి ఆ చీపురు కట్టతో కొట్టించేవాళ్ళు అనమాట. ఇలా ఇంటి నిండా మనుషులు ఉండేవాళ్ళు, మేడ్స్ వీళ్ళంతా ఎక్కువగా ఉండేవాళ్ళు కాబట్టి ఆ పనులు చాలా ఈజీ అయిపోయినాయి. ఇప్పుడు ఇల్లంతా అన్నన్ని నీళ్లు పోసి కడగాలి అంటే ఎంత కష్టము అసలు. అన్నన్ని నీళ్ళు వేస్ట్ అవుతూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎనీవేస్, అప్పటి వాటితో నేను ఇప్పుడు కంపేర్ చేయలేను. కానీ అప్పటి పద్ధతులు కూడా బాగుండేటివి, ఇప్పటి పద్ధతులు కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడు కాస్త ఈజీగా ఉన్నాయనే చెప్తాను. కానీ అమెరికాలో పెద్దగా పని వాళ్ళు దొరకరు. దొరికినా మనకి నచ్చినట్టు క్లీనింగ్ చేయాలి అనుకుంటే చాలా కష్టము, వాళ్ళు నచ్చినట్లు చేసి వెళ్తారనమాట. ఇక రేపు వినాయక చవితికి ఇది తెలంగాణ స్టైలు, ముఖ్యంగా మా అత్తగారింట్లో రేపు పండగంటే సాయంత్రం పూట స్నానం చేసేసి, తలస్నానం చేసి గోధుమ పిండి తడిపి ఇలా చిన్న చిన్న ఉండ్రాలు చేస్తూ ఉంటారనమాట. ఈ ఉండ్రాలు రాత్రి అంతా చక్కగా గాలికి ఆరబెట్టేసి ప్రొద్దున్నే నైవేద్యానికి ఉండ్రాళ్ళ పాయసం చేస్తారు. మా హస్బెండ్కి ఇలా ఇష్టము, ఆయన కోసం చేస్తూ ఉంటాను. ముఖ్యంగా గణేశుడికి నైవేద్యం పెట్టడానికి మా అమ్మ స్టైల్ కూడా నేను చేస్తూ ఉంటాను. ఇక ఇది చవితి రోజు ప్రొద్దున్నే నాలుగు గంటలకైతే లేచానండి. మండపం అంతా తయారు చేసుకున్నాను. ఇక పిల్లలకి లంచ్ బాక్సులు, నైవేద్యము, ప్రసాదాలు ఇలాంటివన్నీ ముందే ప్లాన్ చేసుకోవాలి కదా. సో అలా సింపుల్గా చేసుకోవడానికి అన్నీ రెడీ పెట్టేసుకున్నాను అనమాట. ఇక స్నానం చేసి వంట కార్యక్రమంలోకి దిగేశాను. ముందు పూజ కంటే ముందు ఆసనం రెడీ చేసుకొని, ఆసనం రెడీ అయ్యాక నైవేద్యం చేసుకుంటా ఉన్నానన్నమాట.
సో ఫస్ట్ ఉండ్రాళ్ళ పాయసం చేస్తున్నాను. ఇది గోధుమ పిండి తడిపి.
గోధుమ పిండితో చేసిన ఈ ఉండ్రాళ్ళ పాయసము పిల్లలు కూడా తినడానికి వాళ్ళు కూడా ఇష్టపడేలాగా దీంట్లో పలక, బలపం, ఎలక, లడ్డు, పుస్తకం, వజ్రాల పెట్టి ఈ ఐదు రకాలు చేసి పాయసంలో ఉడికిస్తూ ఉంటాము. పాయసం తినేటప్పుడు ఎవరికైతే ఏదైతే వస్తుందో ఆ ఇయర్ అంతా ఆ బ్లెస్సింగ్ ఉంటుంది అని అలా సరదాగా స్టోరీస్ చెప్తూ పిల్లలకి తినిపించడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇక పిల్లలైతే అంత ఇంట్రెస్ట్ అస్సలు చూయించరు. ఇలా మా అత్తయ్య కూడా చేస్తూ ఉంటారు. ఆవిడ్ని చూసి నేను కూడా నేర్చుకున్నాను. కానీ నాకు చాలా ఇష్టం అండి ఈ గోధుమ పిండితో చేసే ఉండ్రాళ్ళ పాయసం. ఇక వంట సింపుల్గా ప్లాన్ చేశాను అని నేను అనుకుంటాను ప్రతిసారి ఏ పండగ వచ్చినా. కానీ వంట వండేసరికి రెండున్నర మూడు గంటలు అలా ఈజీగా అయిపోతుంది, ఎంత సింపుల్ వంట అయినా. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతిసారి నేను ఇదే చెప్తాను, నాకు నేనే తప్పితే ఇక్కడ హెల్ప్ చేయడానికి ఎవరూ ఉండరు. ఇక మా హస్బెండ్ అంటే ఆయన ప్రొద్దున్నే ఆఫీస్ పని స్టార్ట్ అవుతుంది. ఇక పిల్లలను అంత ప్రొద్దున్నే లేపను, వాళ్ళని ఫైవ్ థర్టీకి అలా లేపుదామని అనుకున్నాను అనమాట. ఇక వాళ్ళు లేచే లోపల వడలు, సాంబారు, పులిహోర, దద్దోజనము, మళ్ళీ బియ్య పిండితోటి కూడా వేరే ఉండ్రాళ్ళు చేస్తాము, మళ్ళీ గోధుమ పిండితో చేసిన ఉండ్రాళ్ళ పాయసము, ఇక చట్నీ ఒకటి ఉంది. <laughs> సో ఎన్ని చేయాలి అంటే కాస్త కూస్త టైం పడుతుంది కదండి. ఎంత ఫాస్ట్గా చేద్దామని అనుకున్నా దానికి పట్టే టైము దానికి ఈజీగా పడుతుంది. మళ్ళీ దాంతోపాటు వంట వంట బాగున్నా అంతే టైం పడుతుంది, వంట బాగలేకపోయినా అంతే టైం పడుతుంది. ఇక గోధుమ పిండి ఉండ్రాళ్ళ పాయసం అయితే ఎంత చక్కగా కుతుకుతా ఉడుకుతూ ఉందన్నమాట. నేను సిక్స్ ఓ క్లాక్ వరకు వంట చేసేసుకొని సెవెన్ థర్టీ లోపు పూజ చేసేసుకోవాలి, ఎందుకంటే అప్పుడు పిల్లలిద్దరూ వెళ్ళిపోతారు. ఆ లోపల హారతులు అన్ని కథ అన్నీ చదివేయాలి అని అనుకున్నాను, అలానే చేసుకున్నాను కూడా. ఈరోజు వంటలో ఆనియన్, జింజర్, గార్లిక్ ఎలాంటివి కూడా తగలకుండా వంట చేయడం అయితే జరిగింది. అందులో మా గణపతయ్యకి బూరెలు, గారెలు ఇవన్నీ చాలా ఇష్టం కదా. ఇక ఆయన పేరు చెప్పుకొని మేము కూడా తింటాము. మా గణేష్ అయ్యకి ఇవన్నీ ఎంత ఇష్టమో మా బాబుకు కూడా వడలు చాలా ఇష్టము. సో దేవుడికి ఆసనం ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఇక దేవుడి ఆసనం రెడీ చేయడానికి నాకు కాస్త టైం పట్టింది. ఆయనకి సంబంధించిన అంటే పూజకి సంబంధించిన సామాగ్రి అంతా ఫస్ట్ దగ్గర పెట్టేసుకొని ఆ తర్వాత నైవేద్యము, వంట అంతా చేసుకొని ప్రశాంతంగా పూజ మా అబ్బాయి మా హస్బెండ్తో చేయించాలని అనమాట. మా హస్బెండ్ అయితే ప్రొద్దున్నే అసలు ఆయనను లేపాల్సిన పని లేదు. ఆయన రాత్రి పడుకునేసరికి ప్రతి single day twelve thirty one వరకు లేచి ఉంటారు. ఆల్మోస్ట్ ట్వెల్వ్కి తక్కువ పడుకోరు, ఎప్పుడొకసారి లేట్ కూడా అవుతుంది. ప్రొద్దున్నే నాలుగున్నరకి లేచిపోతారు, హార్డ్లీ పడుకుంటారు అనమాట.
ఇక ఆయనని లేపడం నాకు కష్టం కాలేదు. ఆయన నాలుగున్నరకే లేచి కూర్చున్నారు. అంతా రెడీ అయిపోయి పూజకి సిద్ధంగా ఉన్నారు. రెడీ అవుతే సరిపోతుందా, ఇంట్లో పని కూడా చెయ్యాలి కదా. సో నా టైం అయితే నేను తీసుకున్నాను, ఆయన పని ఆయన చేసుకున్నారు. సో ఇలా సింపుల్గా ఆసనం అయితే తయారు చేసుకున్నాను. నాకు ఎలాంటి ఫెస్టివల్ అయినా అది ప్రత్యేకంగా సెలబ్రేట్ చేయడం ఇష్టము. అలా ప్రత్యేకంగా చూడడము, చూపించుకోవడం కూడా నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. మా ఇంటికి నార్మల్గా మనుషులు వస్తేనే ఎంతో మర్యాదపూర్వకంగా చూసుకుంటాము. ఇక ఈ అండపిండ బ్రహ్మాండ నాయకుడు అంటే తప్పు చెప్తే క్షమించండి, ఇక వచ్చేది ఆ గణేశుడు మా ఇంటికి కదా. ఆయనకంటూ ఒక స్పెషల్ ఆసనం వేసి ఆయనకన్ని మర్యాదలు చేయాలి అని నాకు అలా ఇష్టం అనమాట. నేను ఆయనని విగ్రహంలాగా కాదు, సాక్షాత్తు ఆ శివుని పుత్రుడు ఆ గౌరీ గణేశుడే మా ఇంటికి వచ్చాడని నేను అనుకుంటాను. ఈ ఒక్క గణేశుడి పండగనే కాదు, ఏ సీజన్లో ఏ పండగ వచ్చినా అమ్మవారినైనా సరే నా సాయశక్తుల చిన్న ఆసనం అయినా రెడీ చేసుకుంటాను. నా ఒంట్లో ఓపికన్నంత వరకు అలా చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఇక ఇవి మా బ్యాక్యార్డ్లో పూసిన మల్లె పువ్వులు అనమాట. ఆ గణపతయ్యకి మాల కడుతున్నాను పూజ కోసం అని చెప్పేసి. అసలు గణపతి ఫెస్టివల్ అప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో. ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు కదండి, వీలైతే తొమ్మిది రోజులు పెట్టి పూజ చేసుకోవాలి అనే ఆతృత ఉంటుంది. మధ్యలో చేయలేస్తానో చేయను అని భయం కూడా ఉంటుంది. ఆడవాళ్ళకి మధ్యలో ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదా. అలా అని చెప్పేసి నేనైతే మూడు రోజుల కోసం అని ప్లాన్ చేసుకున్నాను. ఇక పూజా కార్యక్రమం అంతా చాలా చక్కగా చేసుకున్నాము మా అబ్బాయి మా పిల్లలతోటి, I mean మా హస్బెండ్ మా పిల్లలతోటి. ఇక హారతి నైవేద్యం అన్నీ అయిపోయాక వాళ్ళకు కూడా స్కూల్ టైం అవుతుంది, వాళ్ళు బయలుదేరడానికి రెడీగా ఉన్నారు. సో ఇవి మా పూజ విశేషాలు అన్నమాట. మీ అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సమస్త ప్రాణకోటి బాగుండాలి, మీరు అనుకున్న అన్ని కోరికలు నెరవేరాలి, మీరు సంకల్పించిన ప్రతి పని ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీరేం నైవేద్యాలు చేశారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మన బ్యాక్యార్డ్లో పూసిన మల్లె అన్నమాట. ఎంత అందంగా ఉందో.
మన బ్యాక్యార్డ్లో సీతమ్మ వారి జడ పువ్వులు స్టార్ట్ అయ్యాయి. అసలు ఇవి భలే అందంగా ఉంటాయి. ఈ సీతమ్మ వారి జడ పువ్వులు కరెక్ట్గా దసరాకి ముందర స్టార్ట్ అవుతూ ఉంటాయండి. అంటే నేను ఒక ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే అబ్జర్వ్ చేస్తున్నా. దసరాకి అంత చక్కగా వచ్చేస్తాయి ఇవైతే. నేను బతుకమ్మకి వాడుతూ ఉంటాను. ఇంకా దాంతోపాటు మన బ్యాక్యార్డ్లో కుందేలు పిల్లలు అయితే ఏమో ఘోరంగా ఉన్నాయి అసలు. ఇది ఈ ఒక రకం బీరకాయ వస్తున్నాయి అన్నమాట ఇప్పుడే. దీని పచ్చడి చాలా బాగుంటుంది. ఇవి పెద్ద పెద్దగా తయారవుతాయి ఈ కాయలు అయితే. ఉన్నాయి లోపల వాటి పిందెలు ఉన్నాయి బాగానే. ఈరోజు చల్లటి గాలి స్టార్ట్ అయింది, భలే బాగుంది వెదర్ అయితే, చాలా బాగుంది. మొన్ననే ఎక్కడో కనిపించింది ఒక పెద్ద కాయ. ఈ చెట్టు పక్కన వాళ్ళ ఇంటికి చక్కగా వెళ్ళిపోయింది. ఇవన్నీ సైడ్ అయితే అనేస్తున్నా. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇవి కాస్త పెద్ద అయితే వీటిని కట్ చేసి కాయ పచ్చడి చేస్తా. ఈ పచ్చళ్ళు బాగుంటాయండి. ఇవి నేతి బీరకాయ అంటారంట వీటిని. నేను తప్పు చెప్తే కరెక్ట్ చేయండి. ఇది నేతి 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 బీరకాయ అండ్ నాటు బీరకాయ చూపిస్తా. నాటు బీరకాయ ఇందాక చూసింది నాటు బీరకాయ, ఇది నేతి బీరకాయ. ఇంకొక కాయ కూడా ఉంటుండే, ఎక్కడుందా అని చూస్తున్నా. ఇక ఇప్పుడు వాతావరణం చల్లబడుతుంది. ఓ వాతావరణం చల్లగా అవ్వడంతో కాయలు కూడా చక్కగా వచ్చేస్తాయి. ఇదిగోండి ఇది ఇంకో పొట్లకాయ. ఈ పొట్లకాయ చెట్టు అసలు ఇంట్లో త్వరగా చనిపోదు. మేము లేనప్పుడు ఎవరైతే లాన్ మూవ్ చేయడానికి వచ్చారో వాళ్ళు బై మిస్టేక్ ఈ కొమ్మలు కట్ చేశారు. ఈ కొమ్మలు ఎక్కడో ఏదో మిస్టేక్ అయింది వాళ్ళతోటి, ఆ మొత్తం పోయినాయి. సో దోసకాయలు అయితే వస్తూనే ఉన్నాయి. దోసకాయలు కట్ చేద్దాం. దోసకాయ సీజన్ కదా, మంచి దోసకాయలు వస్తూనే ఉంటాయి. ఇవి మరీ వదిలేస్తేనేమో మెత్తగా అవుతున్నాయి, లేదా త్వరగా పండుగ అయిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ బోల్డన్ని ఉన్నాయి దోసకాయలు. ఇదిగోండి ఇదొకటి. ఇవి కాయలు కాయడం అయిపోయిందంటే, అంటే దీనికి కూడా టైం ఉంటుంది.
ఈ కాయలన్నీ కోయడం అయిపోయింది అంటే ఇక చెట్టు కామ్ అయిపోతూ ఉంటుంది, ఇక ఎండిపోవడం స్టార్ట్ అవుతుంది. అది ఒక్కటి చూడండి, కాయలు ఉన్నాయి, బాగానే ఉన్నాయి. రెండు మూడు రకాల కాయలు, I mean రెండు నుంచి మూడు కాయలు ఉన్నాయి. ఇదైతే చాలా పండుగ అయిపోయింది. పచ్చి దోసకాయలు బాగుంటాయి, మళ్ళీ పండు దోసకాయలు అంటే అంత బాగా అనిపించవు. అది అది ఫ్రెష్గా వచ్చిన మళ్ళీ దోసకాయ కొమ్మ, అక్కడ వాటికి వస్తున్నాయి పువ్వులు. ఈ చిక్కుడుకాయ అయితే నేను నాటనే లేదు, మళ్ళీ చిక్కుడుకాయలు అంతా వచ్చింది. ఈరోజు మళ్ళీ ఒక మూడు దోసకాయలు వచ్చాయి అన్నమాట.